పదో తరగతి గణితం ఎస్ఏ వన్ పేపర్ లీకేజీ కేసులో సోషల్ మాస్టరే సూత్రధారిగా తేలింది. ఈ కేసులో ఇద్దరు నిందితులను విజయవాడ పోలీసులు అరెస్ట్ చేశారు. అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రాపురం జెడ్పీ ఉన్నత పాఠశాలలో సోషల్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న తీపర్తి వెంకట సుబ్బారావు ఎంఈఓ శ్రీనివాసరావుతో కలిసి ప్రశ్నాపత్రం లీక్ చేశారని గుర్తించారు. ఈ నెల పదహారున జరగాల్సిన పరీక్షాపత్రాన్ని గుర్తు తెలియని వ్యక్తులు యూట్యూబ్లో అప్లోడ్ చేశారంటూ State Council of Education Research and ట్రైనింగ్లో ఏఈగా పనిచేస్తున్న M Arun Kumar cyber crime పోలీసులకు ఫిర్యాదు చేశారు. దర్యాప్తు చేపట్టిన పోలీసులు యూట్యూబ్ లింక్ ఆధారంగా మధ్యప్రదేశ్కు చెందిన ఓ విద్యార్థినిని ప్రశ్నించారు. విజయవాడకు చెందిన ఓ విద్యార్థి పంపిన టెలిగ్రామ్ లింకు నుంచి తాను పేపర్ సేకరించినట్లు అతడు తెలిపారు. లోతుగా దర్యాప్తు చేసిన పోలీసులు రామచంద్రాపురం జెడ్పీ ఉన్నత పాఠశాలలో సోషల్ స్కూల్ అసిస్టెంట్గా పనిచేస్తున్న తీపర్తి వెంకట సుబ్బారావును అదుపులోకి తీసుకుని విచారించారు. తమ పాఠశాల విద్యార్థులకు ఎక్కువ మార్కులు రావాలనే ఉద్దేశంతో ఎంఈఓ శ్రీనివాసరావుతో కలిసి వెంకట సుబ్బారావు పేపర్ లీక్ చేసినట్లు అంగీకరించారని విచారణలో వెల్లడైంది. వెంకట సుబ్బారావు ఓ విద్యార్థికి పేపర్ చూపించగా అతడు ఫోటోలు తీసుకున్నాడని, అతడి నుంచి లీకైన ఫోటోలను కొందరు యూట్యూబ్లో పెట్టినట్లు పోలీసులు నిర్ధారించారు.